వైసీపీ నేత నటుడు పోసాని కృష్ణమురళిపై ఏపీలోని పలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అందుతున్న సంగతి తెలిసిందే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పోసాని కృష్ణమురళిపై ఇప్పటికే రాజమండ్రి, విజయవాడ, కడపతో పాటు పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయని అంటున్నారు. ఇదే సమయంలో ఇటీవల రాజంపేట పోలీస్ స్టేషన్లోనూ పలువురు టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడంతో పోసానిపై కేసులు నమోదైనట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే పోసానిపై పలు సెక్షన్లలో ఇప్పటి వరకు 50కి పైగా ఫిర్యాదులు చేసినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో పోసాని కృష్ణమురళిపై ఏపీ సిఐడి తాజాగా కేసు నమోదు చేసింది. అవును, పోసాని కృష్ణమురళిపై ఆంధ్రప్రదేశ్ సిఐడి కేసు నమోదు చేసింది. సెప్టెంబర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబుపై అసత్య ప్రచారం చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్ర తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఉన్నాయని, అదేవిధంగా వర్గాల మధ్య విభేదాలు తలెత్తేలా మాట్లాడారని వంశీకృష్ణ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోసానిపై చర్యలు తీసుకోవాలని సిఐడిని కోరారు. దీంతో సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు.